ఎట్లా ఎట్లా ఏం లేదు, వీడు ఆగింది.
అరే ఈడ ఆగింది.
మంచిగా లేవర్. దాని మీద వేయకు, దాని మీద వేస్తే నీకు లైన్ పోతుంది కదా.
దాని మీద
నువ్వు దారం లేపే అంతే.
ఇటు జరుపు.
అది గట్టి ఇప్పుడు పని చేయదు. ముగ్గు పెట్టి తర్వాత అలా పిల్లర్లు పెట్టినప్పుడు అలా కలుస్తుంది కానీ అది సెట్ కాలే.
ఇక అది అయిపోయింది, ఆ గిటర్ అయిపోయి అయిపోయింది, ఆ గిటర్ అయిపోయిన అయిపోయింది. కానీ అది తీయగానే అక్కడ చూసుకోవాలి ఇక.
అది అవతల అది ఒక్కసారి దారం ఇట్లా స్ట్రేట్ పైకి లేపు, కిందికి
ఉమ్, ఆడ, పైకి లేపు.
వంకర లేపకు, స్ట్రేట్ లేపు.
ఇప్పుడు కొట్టుగా వదులు అట్లా. ఇ- ఇప్పుడు పోయాలి.
పోసుకో ఇక ముగ్గు
ఆ పి- పిండి ఏడ పెట్టినావు?
పోద్దురా.
ఆ పిండి దా, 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 ఒక్కసారి పోయేది అక్కడి నుంచి ఇడికి
అక్కడి నుంచి రాపో, పోసుకుంటా. అవునా? అక్కడి నుంచి వస్తా, పట్టుకుంటా.
మేస్త్రికి. ఇగో ఇక్కడ నేను చెప్పేది చూసినా, అగో గిట్రాయి ఉందా? గిట్రాయి కాడ దిమ్మె వస్తుంది గట్టిగా. అది ఒక్కడికి దిమ్మె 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 అట్లా పోతాయి. మళ్ళీ ఆ జా- ఆ లెక్కతోనే దిగుతాయి మరి. ఆ, లేదా ఆ? పొత్తు లేనప్పుడు కొంచెం ఇటు జరిగిన ఏమవుతాను ఉంటాను అప్ప అంటాను. నీ ఒక కథ దంచుకోపోయి ఆయన చేతికి. ఇటు ఎంత అయితే ఇస్తానంటాను డబ్బులు. ఉం. అటు ఎందుకు తక్కువ వచ్చిందా మరి? బాగా నువ్వు బాగా తక్కువ వచ్చిందా? ఎనిమిది ఫీట్లు తక్కువ వచ్చింది. ఉం. పెంచండి అటు తినన్నారా? అది ఆయనదే అందరు పొత్తుల్లా? అదే ముగ్గురు పొత్తుంటుందా అలా? ఆహా, ఒక్కటి చెప్తే నడుతుందా అంటాను అట్లా. ఇప్పుడు ఉపలం కూడా మీరు ఇటు పెట్టిరా, మీరు పెట్టిరా?
ఇట్లా పడొద్దా?
ఆన్ ఆన్ చేసినా? ఓకే, అట్లా పట్టది. నలభై ఏడు అంటే నలభై ఏడు ప్లస్ మూడు, అదే అదే మూడు వచ్చింది. నాలుగు నాలుగు ఐదు నాలుగు మూడు పన్నెండు, నాలుగు ఐదు నాలుగు ఆరు నాలుగు పదులు నలభై, నాలుగు పదులు నలభై అంటే ముప్పై. పట్టు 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 అటు పట్టు అటు పో. అలా మాకు ఎడిటింగ్ మహా ఇబ్బంది అవుతుంది. పెట్టే అంశం కరెక్ట్ పెట్టు. ఇప్పుడు గేటుకు సంబంధించినటువంటిది చేయాలంటే నిర్ణయం ఇటు చూపెట్టు. గేటుకు సంబంధించి అంటే ఇగో ఇప్పుడు ఇక్కడ ఉంది కదా పిల్లర్ ఇది, ఇక్కడ వచ్చేసి దిగొస్తాను నడిపిద్దాం. ఈ ట్యాంక్ ఈడ కట్టిరు, ఈ ట్యాంక్ ఈడ కట్టారుండి అసలు తీసుకొచ్చి ఇష్టం ఉన్నట్టు కడతా అంటే ఇప్పుడు ఇష్టం ఉన్నట్టు ఇక్కడ ఇబ్బంది పడతా చెప్తాంది. ట్యాంక్ ఉంటుందా పోతుందా? ఉంటే పడుకోరు ఇక. ఇది రా పెట్టరా. పది ఫీట్లు ట్యాంక్ బాత్రూమ్ అంతా అలగపోతుంది. అర్థమైందా? ఓకేనా? ఇది పరిస్థితి. నెక్స్ట్ ఇటురా. నీకు గేట్ ఆరు పెట్టాలా ఐదు పెట్టాలా నాలుగా? ఎందుకంటే మీకు ట్రాక్టర్ వస్తుందా కారు వస్తుందా ఏమొస్తుంది?
ట్రాక్టర్ వస్తే కారు ట్రాక్టర్ కావాలి.
దా తొమ్మిది ట్రాక్టర్ వస్తుందా? పది పెట్టినా పది పెట్టినారు బాబు?
పది పెడతాను.
పది ఫీట్ల రెండు ఇంచులు బాబు మేస్త్రి. పది ఫీట్ల రెండు ఇంచులు. ఇది గేటుకు సంబంధించినటువంటి ముగ్గు. జర జర ఇటు నుంచి టేపు కట్టి గట్టి చుట్టుకో, అలాగే రావాలి. ఈ ఇది ఇదిగో ఇది పిల్లర్ విధానం వస్తుంది. పది ఫీట్ల రెండు ఇంచులు. ఇది ఎర్జీ, ఓకేనా? ఇది ఎర్జీ పర్పస్ ఇటు వస్తుంది. పది ఫీట్ల రెండు ఇంచులు దిగొస్తా. పది ఫీట్లు పది ఫీట్లు
పది
ఉమ్.
ఏ పిల్లర్ అయ్యి రేపు పిల్లర్ దగ్గర దగ్గర ఇంకా రెండు ఫీట్ల మట్టి పడుతుంది. ఈ రోడ్డు మీ పైకి రావాలి, ఇది ఇట్లా ఉండదు. ఈ రోడ్డు పైకి ఇల్లునే అక్కడ దర్వాజాను కొడుతుంది ఇది.
మట్టి పోస్తాం మళ్ళా ఇక ఫస్ట్
ఎప్పుడు అది రేపింతే ఇక్కడ రా, ఇటు రా, ఇటు ఒక్కరా ఒక్క నిమిషం కదా. ఈ ఈ పిల్లర్ కాదు చూడు, మూడు వంతులు ఉండాలి ఇక్కడ. పో నువ్వు గిడి చూడు, నువ్వు గడ చూస్తానే బాబు. కిరణ్ ఆయన పేరు ఏం పేరు ఇటు ఎంత ఉంది? ఇరవై ఏడు పాయింట్. Okay right okay. అది పది ప్లస్ పది, పది ప్లస్ పది ఇరవై, ఇరవై ప్లస్ ఇరవై ఏడు రైట్. పైకి మూడు వంతులు ఉండాలి, కిందికి దిగువంత. అసలు వాస్తవంగా కిందికి దొక్కుతుంది ఇంకా, కానీ ట్యాంక్ పోతుంది, ట్యాంక్ ఎగిరిపోతట్టుంది. ట్యాంక్ అంచుకొస్తుంది, మళ్ళా ఇటు వచ్చి అటు వచ్చి ఒక ట్యాంక్ అంచుకును అక్కడ బాత్రూమ్ అంచుందా?
బాత్రూమ్ డోర్ పడుతుంది.
అదే డోర్ కాదు బాబు, కరెక్ట్ చూడు ఇట్లా కాంటాక్ట్ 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 చూడుగా. నేను నేను చూసి చూసి కాంటాక్ట్ తెలుస్తుంది మాకు, కరెక్ట్ అంచు పడుతుంది. రైట్ ఓకే.
ఎయిట్ జీబీ అప్పుడు ఎట్లా పూసినావు అంటే
అట్లయినా కానీ ఇక్కడ పోయాలి తీసుకొచ్చి అంతకు ఉత్తరం పోయాలి ఇంకా.
ఇట్లా ఒక పిల్ల పిల్లలు పడుతుంది.
పది పది కోటి పదికి పన్నెండుకి
అది పిల్ల దగ్గర దగ్గర పన్నెండు.
పన్నెండుకి పన్నెండు ఫీట్ల కోటి ఈ వాటర్ తెప్పు. చెప్పిన పిల్లర్లు వస్తాయి, మొత్తం పిల్లర్లే. అటు సైడు పిల్లర్లు గీత గీత పెట్టని చెప్పిన. రేపు అంటే వీలైతే దీని సిచ్యువేషన్ చూసి కూడా కట్టడానికి కూడా కట్టాల్సి వస్తుంది. ఇక్కడ కూడా అసలు వాస్తవం ఏంటంటే పిల్లర్ వేసుకొని వస్తా అంటాడు, దీనికి కూడా పిల్లర్ వేసే కడతా అంటాడు. దాని సిచ్యువేషన్ మొత్తం చూసినాక కట్టాల్సి వస్తుంది, కట్టాల్సి వస్తుంది, లేదంటే గ్రీన్ కట్టుకో అట్లా తాత్కాలిక అట్లా. ఓకేనా? ఈ బాత్రూమ్ సంది ఇప్పుడు నీకు చెప్పిన ఐడియా ఉందిగా, థర్మాకోల్ షీట్ వస్తుంది.
ఏదైనా ఖరాబ్ చేయొద్దు.
Right okay.
అన్న చేతికి బెడ్ మొత్తం ఇల్లు పాలించే బెడ్ బెడ్ సార్.
ఇటు ఇటు పడరు. మీది ఎక్కడ సొంత? మీది ఎక్కడ?
రావణగూడ.
రావణ. ఏం పేరు నీ పేరు?
బాలకృష్ణ.
బాలకృష్ణ. ఓకే. ముగ్గు కార్యక్రమం అనేది నైనాలలో పెరుమళ్ళ శ్రీకాంత్ వాళ్ళ ఇంట్లో ముగ్గు కార్యక్రమం ప్రారంభం అనేది జరిగింది. ఈ యొక్క ఓం నమో వెంకటేశ ఎస్ఎంవైఎస్ అనే ఛానల్లో ఈ యొక్క ముగ్గు కార్యక్రమం అనేది చెప్పడం అనేది జరిగింది. మీకు సంబంధించిన వర్క్స్ కూడా ఉంటే కూడా ఈ యొక్క ఛానల్ ద్వారా కూడా తెలుస్తుంది. మీ నెంబర్ ఇట్లా చెప్పండి.
పేరు బాలకృష్ణ. నా phone number nine six four zero three one double five zero eight.
Okay right. ఈ సైడ్ ఒకసారి తిప్పు ఆయిల్ ఇదే చూస్తా అయ్యా, మొత్తం పడుతుంది. బంద్ చేసి.
కానీ బాగా.
ఆ ఛానల్ సబ్స్క్రైబ్ కొడితే మీకు వస్తుంది అన్నట్టే.